నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించి ప్రతి విషయంలో మిమ్మలను మీ కుటుంబాలను బహుగా ఫలింపజేయును గాక. ఆమేన్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏది వర్ధిల్లదండి. భక్తులను మరి చాలామంది హింసించారు, చాలామంది బాధిస్తారు, చాలామంది మాటలతో వేధిస్తారు. కానీ వాటన్నిటిని నువ్వు పట్టించుకోకు, వాటి వైపు చూడకు. నిన్ను సృష్టించి నిన్ను పోషిస్తూ నిన్ను ప్రతి విషయంలో కాపాడి నడిపిస్తున్న యేసు వైపు చూసి మాత్రమే నడు. ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడతారు, ఎన్నో గాయపరుస్తారు, ఎన్నో అవమానపరుస్తారు. కానీ వాటన్నిటిని పూర్తిగా తొలగించి వాటన్నిటి పక్కన పెట్టేసి యేసయ్యను మాత్రమే ఆరాధించు, ఆయన మీద మాత్రమే నమ్మిక ఉంచు. ఎందుకంటే నిన్ను తప్పించే దేవుడు ఆయనే, నిన్ను విడిపించే దేవుడు నేను ఆయనే. నువ్వు భక్తిలో ఉన్నంత వరకు ఎన్నో రాళ్ళు నీ మీద పడతా ఉంటాయి, ఎన్నో మాటలు లాంటి కత్తుల్లాంటి పోట్లాంటి మీదకి వస్తూ ఉంటాయి. కానీ వాటన్నింటినీ చూడకు, యేసయ్య మాత్రం చూడు. యేసయ్య వైపు చూసినప్పుడు నీకు మరలా బలం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలను ఎంతో మంది హింసించారు, ఎంతో మంది మాట్లాడారు. రాజు దగ్గరికి వెళ్ళి వీరి మీద ఎన్నో భయంకరమైన మాటలు మాట్లాడి ఎన్నో చెడు చెడ్డ మాటలన్నీ చెప్పేసి రాజు కోపం కలిగించే విధంగా వీళ్ళు తీసుకెళ్లారు.
రాజు దగ్గరికి
కానీ రాజు కూడా వీరి మీద కోపం వచ్చి అగ్నిగుండంలో పడేయడం జరుగుతుంది. కానీ అక్కడ కూడా వారి విశ్వాసంలో వీక్ అవ్వలేదండి, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నిన్ను ఆరాధిస్తుంటే మాకేంటి అవమానం అనలేదు. ఏం చేసినా ఆయనే చేస్తాడు అన్నట్టుగా అదే విశ్వాసం కలిగి, అదే భక్తి కలిగి, అదే ప్రేమ కలిగి ఉన్నారు. కాబట్టి ఆ మంటల్లో పడినా కూడా స్తుతి మానక ఆయన్ను మాత్రమే ఆరాధించారు, ఆయన్ను మాత్రమే సేవించారు. కానీ వీరి మిందికి లేచిన విరోధులను మాత్రం దేవుడు ఏం చేశాడు? కాల్చిపడేశాడు. చూడండి, మన జీవితంలో మనకు ఏదైతే విరోధంగా లేస్తాయో, ఏదైతే మనకు విరోధంగా రూపించబడుతుందో అది ఎంత మాత్రం నిలువదు, దేవుడే నిర్మూలపరుస్తాడు. నీవు మాత్రం ఆయన యందు మాత్రం విశ్వాసం తగ్గకుండా, భక్తి మార్గంలో ఎక్కడ చెదిరిపోకుండా చక్కగా నడువు. ప్రతి విషయంలో నిన్ను కాపాడతాడు, నీకు విరోధమైన వాటన్నిటి తొలగిస్తాడు. ఈరోజు చాలామంది కుటుంబాల్లో ఇదే విధంగా తయారై పతనానికి వెళ్ళిపోతున్నారండి, నాశనం అయిపోతున్నారండి. మీరు అలా ఉండకండి.
భక్తులను గౌరవించండి, వారి మార్గంలో నడవండి. ఎందుకు భక్తుల గురించి బైబిల్లో రాయబడింది? వారి మాత్రం మీరు మార్ మార్పు చెంది మారు మనసు పొంది అదే విధంగా నడవాలని, అదే విధంగా మీరు కూడా చేయాలని. అందుకే భక్తుల గురించి రాయబడింది. కాబట్టి భయపడకండి, అధైర్యపడకండి. నీకు విరోధంగా లేచింది ఏది నిలవదు, ఆయనే తీసేస్తాడు. నువ్వు మాత్రం ఆయన మీద విశ్వాసం ఉంచు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు. షద్రకు మేషాకు అబేద్నెగోను బయటికి తీసుకొచ్చి వారిని గొప్ప స్థానంలో పెట్టాడు, గొప్ప ఉద్యోగాలు ఇచ్చాడు, గొప్పగా వారి ఘనతనిచ్చాడు. అదే నీకు ఇవ్వబోతున్నాడు. భయపడకు, మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు, మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం ఈరోజు నీ జీవితంలో జరిగించి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభా ఈ మాటల ప్రకారం నడిపించండి. ఈ మాటలు ప్రతి హృదయంలో ముద్రింపచేయండి నాయన. విరోధంగా లేచిన ప్రతి ఒక్కరిని ప్రభా అణిచేయండి, లేకపోతే వారి రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నా. నీ భక్తులను బాధిస్తుండగా, హింసిస్తుండగా చూస్తున్న దేవుడు ప్రతి విషయంలో కాపాడండి, తప్పించండి, రక్షించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరిపించుకుంటూ ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నా. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబోనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషం కలిగించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, రోగులను స్వస్థపరచండి. భయంకరమైన సమస్యలో ఉన్న వారందరినీ ప్రభావ విడిపించి, ప్రతి బంధకం నుంచి విడిపించి రక్షించి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.